IPL twenty twenty ఫోర్లో Royal Challengers Bengaluru కథ ముగిసింది. ఈ సీజన్లో ఓ దశలో తొలి ఎనిమిది మ్యాచ్ల్లో కేవలం ఒకే విజయం సాధించిన RCB ఆ తర్వాత అద్భుతంగా పుంజుకుంది. వరుసగా ఆరు విజయాలు సాధించి ప్లేఆఫ్స్కు అర్హత సాధించింది. కానీ రాజస్థాన్ రాయల్స్తో జరిగిన ఎలిమినేటర్ మ్యాచ్లో ఓడి టోర్నీ నుంచి నిష్క్రమించింది. దీంతో పదిహేడేళ్ల కప్ కల మరోసారి కలగానే మిగిలిపోయింది. తొలుత బ్యాటింగ్ చేసిన RCB నిర్ణీత ఇరవై ఓవర్లలో ఎనిమిది వికెట్లకు నూట డెబ్బై రెండు పరుగులు చేసింది. రజత్ పటీదర్ ముప్పై నాలుగు, Virat Kohli ముప్పై మూడు, మహిపాల్ లోమ్రర్ ముప్పై రెండు పరుగులు చేశారు. రాజస్థాన్ బౌలర్లలో ఆవేష్ ఖాన్ మూడు, అశ్విన్ రెండు వికెట్లు తీశారు. అనంతరం రాజస్థాన్ రాయల్స్ పంతొమ్మిది ఓవర్లలో ఆరు వికెట్లు కోల్పోయి లక్ష్యాన్ని ఛేదించింది. యశస్వి జైస్వాల్, రియాన్ పరాగ్, హిట్మేర్ విజయంలో కీలక పాత్ర పోషించారు. సిరాజ్ రెండు వికెట్లు తీశాడు. అయితే RCB ఓటమిపై మాజీ క్రికెటర్ Ambati Rayudu తీవ్ర విమర్శలు చేశాడు. సంబరాలు, దూకుడుతో IPL ట్రోఫీలను గెలవలేరని, కీలక మ్యాచ్లో విజయం సాధించాలని ఎద్దేవా చేశాడు. ప్లేఆఫ్స్కు అర్హత సాధించాలంటే తప్పక గెలవాల్సిన మ్యాచ్లో సీఎస్కేపై RCB విజయం సాధించిన విషయం తెలిసిందే. విజయానంతరం RCB జట్టుతో పాటు అభిమానులు ఘనంగా సంబరాలు చేసుకున్నారు. దీన్ని ఉద్దేశిస్తూ CSK మాజీ క్రికెటర్ రాయుడు ఆర్సీబీని ట్రోల్ చేశాడు. సంబరాలు, దూకుడుతో IPL ట్రోఫీలు గెలవలేరు. టైటిల్ సాధించాలంటే ప్లేఆఫ్స్లో బాగా ఆడాలి, కీలక మ్యాచ్లు గెలవాలి అని రాయుడు అన్నాడు. అయితే రాయుడు వ్యాఖ్యలను RCB అభిమానులు తప్పుపడుతున్నారు. CSK ఓటమిని రాయుడు జీర్ణించుకోలేక విమర్శలు చేస్తున్నాడని అంటున్నారు.